తిరుమల ట్రేడర్స్ నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఫర్టిలైజర్ షాప్ నడుపుతూ రైతులతో సంబంధాలు పెట్టుకొని వారి యొక్క పంటను అమ్మిన తర్వాత వాళ్ళ డబ్బులు కూడా మీరు వ్యాపారంలో పెట్టుబడి పెట్టండి, నేను వడ్డీలు ఇస్తాననేటువంటి నమ్మబలికి సుమారు 150 మంది రైతుల దగ్గర 10 గ్రామాల నుంచి డబ్బులు తీసుకొని ఎగరగొట్టడం అనేటువంటి చేశాడు. అది కూడా 2021 నుంచి స్టార్ట్ చేశాడు. అప్పటి వరకు బాగానే ఉన్నాడు. 2021లో మరి ఆయన ఎవరి ప్రోత్సాహంతో లేకుంటే ఎవరి మద్దతుతో అలా నడిచాడో మనకు తెలియదు. మొత్తం మీద రైతుల్ని మీ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదనేటువంటి ఒక ఆలోచన తెచ్చాడు. సో దాంతో రైతులు కంగారు పడడం అనేటువంటి చేశారు. ఒకటికి నాలుగు సార్లు ఆయన దగ్గరికి వెళ్ళాడు, చూశారు. ఆయన దగ్గర ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తుల్ని భార్య పేరు మీద, గుమస్తాల పేరు మీద, బినామీల పేర్ల మీద పెట్టేసి ఇప్పుడు ఐపీ నా దగ్గర ఏం లేదు అనేటువంటిది అంటారు. అలాంటిది చెల్లదు. సో ఈరోజు రైతుల పక్షాన